హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
అండ్ చూస్తున్నాం కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఆరాధ్య ఫ్యాషన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ నూట ఏడు అండి, సిటీ మార్కెట్లో ఉంటుంది, సెకండ్ బ్లాక్లో ఉంటుంది, ఫోర్త్ షాప్ అండి. వీళ్ళ దగ్గర మనకి డైలీ వేర్ శారీస్ ఉంటాయి, బెనారస్ శారీస్ ఉంటాయి, అలాగే కాటన్ శారీస్ ఉంటాయి, పట్టు శారీస్ కలెక్షన్, చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ మనకి క్యాట్లాగ్ అండి. ఈరోజు కలెక్షన్ అంతా క్యాట్లాగ్ సెక్షన్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. క్యాట్లాగ్లో ఏది తీసుకున్నా త్రీ ఫార్టీ నైన్ ఈరోజు. వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ శారీస్ అయితే ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. కాటన్లో ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. అలాగే కాటన్లో కూడా ఇంతకుముందు మనం వన్ ఫిఫ్టీన్ నుండి కూడా శారీస్ కలెక్షన్ అనేది ఈ షాప్ నుండి వీడియో అయితే షేర్ చేసాము. ఈరోజు కూడా కలెక్షన్ వన్ ఫిఫ్టీ నైన్ నుండి కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి.
అలాగే అంతకుముందు మనం నిహాల్ ఎంటర్ప్రైజెస్ అని వీడియోస్ ఇచ్చేవాళ్ళం కదండి. నిహాల్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళదే ఆరాధ్య ఫ్యాషన్స్ కూడా. మీరు నిహాల్ ఎంటర్ప్రైజెస్లో ఎంత ట్రస్ట్గా బై చేసేసుకున్నారో ఆరాధ్య ఫ్యాషన్స్లో కూడా అంతే ట్రస్ట్గా శారీస్ అయితే బై చేసుకోవచ్చు. నో రిమార్క్స్ అండి. ఇప్పటి వరకు చాలా చాలా వీడియోస్ ఇచ్చాము. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ షాపు. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. అలాగే కంప్లీట్గా చెప్పాలి అంటే వీడియోలో ఇచ్చే ప్రైజెస్ కూడా పక్కా హోల్సేల్ ప్రైజెస్ అండి. బయట షాప్స్కి ఈ షాప్స్కి మీరు కంపేర్ చేసుకుంటే ఈ షాప్లో వచ్చే రేట్స్ బయట మార్కెట్లో మీకు ఎక్కడా దొరకవు. ఎందుకంటే ఆల్రెడీ నేను బయట షాప్స్ కూడా ప్రమోట్ చేస్తున్నాను, బట్ ఈ షాప్లో వచ్చిన అటువంటి ప్రైజెస్ అయితే ఎక్కడా మీకు దొరకవు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఈవెన్ మీకు హోల్సేల్గా కావాలి అన్న డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు.
ఎలా ఉన్నారు?
ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి shop number one zero seven అండి, ఆరాధ్య ఫ్యాషన్స్ అండి.
ఆరాధ్య ఫ్యాషన్.
ఆరాధ్య ఫ్యాషన్స్ దగ్గర నుండి కొత్త వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాము. అలాగే కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ శారీస్ ప్రైస్ యాక్చువల్గా అయితే టూ ఫిఫ్టీ వరకు కూడా సేల్ చేస్తున్నారు. ఆన్లైన్లో అయితే two fifty, two ninety nine అలా ఉన్నాయి. బట్ ఈ రోజు అయితే కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అండి, వన్ ఫిఫ్టీ నైన్ అండి సింగిల్ శారీ. మనకి పాండా శారీస్ అంటారు కదా, మనకి that chiffon material అండి. మెటీరియల్ ఎలా ఉంటుందో అని అనుకోవద్దు, మెటీరియల్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. మనకి షిఫాన్ మెటీరియల్ ఉంటుంది, మీకు లైట్ వెయిట్గా ఉంటుంది, వేర్ చేసుకోవడానికి బాగుంటుంది, పెట్టుబడులకు కూడా ఎక్స్పెషల్లీ చాలా మంచి ఐటమ్ అని చెప్పాలి. ఓన్లీ మనకి వైట్ బేసే అండి. వైట్ బేస్లో ఎయిట్ కలర్ చార్ట్ అనమాట. కలర్స్ అన్నీ కూడా క్లియర్ కనిపిస్తున్నాయి కదా. బ్లాక్ ఉంది, ఆరెంజ్ ఉంది, రాయల్ బ్లూ ఉంది, పర్పుల్ ఉంది. అండ్ ఆరెంజ్లోనే మనకి మిక్స్డ్ అండి, మ్యాంగో ఆరెంజ్ అంటారు కదా.
అండ్ that green అండి. ఇది వచ్చేసి రత్నావళి గ్రీన్, ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. Totally eight colour chart. Cost వచ్చేటప్పటికి నూట యాభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే షాప్ నెంబర్ వచ్చేసి నూట ఏడు, ఆరాధ్య ఫ్యాషన్స్ అండి. సిటీ మార్కెట్లో ఉంటుంది. ఫస్ట్ లైన్ కదా ఇది, second line, second line second బ్లాక్లో ఉంటుంది.
Second block, second block
సిటీ మార్కెట్లో ఫోర్త్ షాప్ అవుతుందండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. సారీ లెంత్ ఎంత ఉంటుందండి?
six meters plus వచ్చిందమ్మా.
సిక్స్ ప్లస్ వస్తుంది. ఓకే, విత్ బ్లౌజ్ మీకు హ్యాపీగా సారీగా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోమ్మా
లేదు అంటే అసలు లాంగ్ ఫ్రాక్ ఇలాంటి వాటికి కూడా ఎస్పెషల్లీ మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. సారీ కూడా చూడండి, ఓపెన్ చేస్తుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. రెగ్యులర్ యూస్కి డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. ఓకే, మనకి పళ్ళు కూడా రాలేదు కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్గా షార్ట్ పళ్ళు వస్తుంది.
పళ్ళు వచ్చిందమ్మా, పెద్ద పాండాలు వచ్చినాయి, పెద్ద పాండాలు వచ్చినాయి, పెద్ద పాండాలు వచ్చినాయి.
పెద్ద పాండాలు వచ్చాయి. ఓకే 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 శారీ అంతా చిన్న పాండాలు వచ్చాయి, పళ్ళు వచ్చేసి పెద్ద పాండాలు వచ్చాయి.
ఇవన్నీ చిన్న పాండాలు. పళ్ళుకి
ఇది ఫ్రంట్ యోక్ పార్ట్స్కి అలాంటి వాటికి యూజ్ చేసుకున్న లాంగ్ ఫ్రాక్ అలాంటి వాటికి కూడా సెట్ అయిద్దండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. ప్యూర్ షిఫాన్ వస్తుందండి, మనకి లైట్ వెయిట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. బ్లౌజ్ కూడా మనకి దగ్గర దగ్గర అప్రాక్సిమేట్గా వన్ మీటర్ వరకు అయితే ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఇవి మనకి డిజైనర్ సారీస్ అండి. లాస్ట్ టైం కూడా మనం షేర్ చేసాము, దానిలో సమ్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. మనకి ఏంటంటే మైక్రో ప్రింటింగ్ డిజైన్ అయితే వస్తుంది విత్ టాజల్స్తో. కంప్లీట్ చెప్పాలి అంటే డిజైనర్ సారీస్, that మనకి కట్ కట్ వర్క్ బ్లౌజ్ అండి. అసలు క్లియర్గా చెప్పాలి అంటే మనకి నెట్టెడ్లో ఇది వన్ మీటర్ బ్లౌజ్ కాస్టే టూ హండ్రెడ్ ఉంది. పర్టికులర్గా మీరు ఫ్యాబ్రిక్ షాప్స్లో చూసుకోండి ఒకసారి కావాలి అంటే. ఇది మనకి వన్ మీటర్ బ్లౌజే టూ హండ్రెడ్ ఉంది. అలాంటిది మీకు సారీ విత్ బ్లౌజు కాస్ట్ వచ్చేటప్పటికి three forty nine only, shipping extra, C O D option లేదు. గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ చూసేద్దాం ఒకసారి. పర్పుల్ కలర్ ఉంది, రత్నావళి గ్రీన్ ఉంది, అండ్ అదేం colour Anand Anand blue Anand blue అండి, పాచి green and black, red, pinkish red కదా, పింక్లో రెడ్ రెడ్ కలర్ అండి, పింకిష్ రెడ్ అంటాం కదా ఆ కలరు.
blue అమ్మ, ఆనంద blue, పాచి గ్రీన్, black, red. అవునమ్మా, పింకిష్
కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. మనకి బ్లౌజ్ లెంత్ ఎంత వస్తుందండి? ఎయిటీ వస్తుందా?
వన్ మీటర్ వచ్చిందమ్మా, వన్ మీటర్ వచ్చిందమ్మా, వన్ మీటర్ వచ్చేస్తుందమ్మా.
వన్ మీటర్ వస్తుందా? వన్ మీటర్ వస్తుంది. ఓకే, వన్ మీటర్ బ్లౌజ్ కూడా వస్తుంది. అసలు బ్లౌజ్ కూడా చూడండి, పెద్ద పన్నా అయితే వచ్చేసింది, సారీ లెంత్ పన్నా అయితే వచ్చేసింది.
పెద్ద పన్నా వస్తుందమ్మా.
ఫుల్ ఆఫ్ వర్క్ అయితే ఉంది. యాక్చువల్గా ఏంటంటే హ్యాండ్ వర్క్ ఇస్తారు ఈ ప్రైస్కి ఇచ్చినప్పుడు, బట్ మీకు కంప్లీట్ హెవీ వర్క్ అయితే ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి three forty nine shipping extra. సరే తీయండి.
నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, కంప్లీట్గా చెప్పాలంటే సెలబ్రిటీ శారీస్ అండి ఇవి. మనకి ఇంతకుముందు మనం పాదరసం శారీస్ అని చూసాం కదా, అలానే వస్తాయి. బట్ విత్ బ్లౌజ్ వచ్చేసాయి మనకంత పాదరసం ప్రింట్స్ అయితే వచ్చేసాయి. ఓవరాల్గా శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. దట్టు మీకు డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, సెలబ్రిటీ వేర్. మీకు ఇవి కూడా కాస్ట్ వెరీ వెరీ రీజనబుల్లో అయితే వచ్చేసాయండి. ప్రైస్ ఎంత అండి ఇవి?
త్రీ ఫార్టీ నైన్ ఇది కూడా.
ఇవి కూడా త్రీ ఫార్టీ నైన్. ఈరోజు ఆల్మోస్ట్ అంతా collection three forty nine share చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. చాలా మంది బ్లాక్ కలర్, పర్పుల్ కలర్ అడుగుతున్నారు కదా, పర్పుల్ బ్లాక్లో ఈరోజు చాలా కలెక్షన్ రెడీగా ఉంది. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, కంపల్సరీగా అయితే బై చేసుకోండి. శారీస్ వచ్చేసి మనకి సెలబ్రిటీ వేర్ అండి. ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి, బ్లాక్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దట్టు మీకు టోజల్స్ కూడా వచ్చాయి. మెటీరియల్ కూడా బాగుందండి. లాస్ట్ టైం కన్నా కూడా నాకు ఈసారి మెటీరియల్ అయితే చాలా మెత్తగా అనిపిస్తుంది. క్వాలిటీ చాలా బాగుందండి.
జార్జెట్ అమ్మా, లైకా జార్జెట్, లైకా జార్జెట్ మీద Lycra georgette మీద
అదే జార్జెట్ పైన వచ్చేసింది, lycra georgette. Okay, lycra georgette వస్తుంది. మెటీరియల్ అయితే మనకి ఆల్మోస్ట్ ఏంటంటే సిక్స్టీ గ్రామ్స్ టైప్ అనిపిస్తుంది.
చాలా మెత్తగా ఉంది చూడండి, మెత్తగా ఉంది.
చాలా మెత్తగా ఉంది, బాగుంది, ఫ్లెక్సిబుల్గా ఉందండి. అసలు ప్రైస్ కూడా మీ అందరికీ very very reasonable, three forty nine only, shipping extra. And blouse కూడా మీకు ఏంటంటే వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. That embroidery work అండి, కంప్లీట్గా సీక్వెన్సీ వర్క్లో అయితే వచ్చేసింది నెట్టెడ్ మెటీరియల్ మీద. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచిగా మనకి మ్యాటీ డిజైన్ అయితే వచ్చేసింది. ఈ బ్లౌజ్కే మనం టూ ఫిఫ్టీ అలా ఇస్తున్నాం ప్రజెంట్ బయట. అలాంటిది మీకు సారీ విత్ బ్లౌజ్ మంచి ప్రైస్లో వచ్చేసే కంప్లీట్ హోల్సేల్ ప్రైస్లో. కావాల్సిన వాళ్ళు ఎర్లీగా అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. అది తీసేయన్నా, ఇక్కడ వరకే ఫోటో కొడదాం. బ్లాక్ ఆల్రెడీ ఓపెన్ చేసాం కదా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మనకి సెలబ్రిటీ వేర్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా మనకి మెటీరియల్ సేమ్ అదే ఫీల్ ఉంది. మనకి లైక్రా జార్జెట్ అంటున్నారు. దట్టు మనకి కొంచెం సిక్స్టీ గ్రామ్స్ ఫీల్ కూడా ఉంది. సారీస్ అయితే ఓవరాల్గా చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ హైలైట్ అని చెప్పాలండి. ప్యూర్ చినాన్లో వస్తుంది. ఒకసారి బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అన్నిటికీ ఇవే బ్లౌజ్లు. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి, ఎందుకంటే మనకి ఫుల్ ఆఫ్ హెవీ వర్క్ వచ్చింది. That friendly budget అండి. సాటిన్ పైన మనకి వర్క్ అనేది వచ్చింది. డిఫరెంట్గా ఉందండి. బ్లౌజ్ అయితే మనకి hand purpose cut work border అనమాట. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. మీరు కాస్ట్ తక్కువ క్లాత్ బాగుండదేమో అని అస్సలు అనుకోవద్దు, ఎందుకంటే క్లాత్ బాగుంటేనే నేను రిఫర్ చేస్తాను. మీరు హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి three forty nine shipping extra. దీనిలో కలర్స్ చూసేద్దామండి. ప్యారెట్ గ్రీన్ అండి, అండ్ కనకాంబరం కలర్, పింక్ కలర్, అండ్ ఇది వచ్చేసి light sky blue, grey colour, mustard, light pale mustard అండి. కలర్ చార్ట్ అంతా బాగుంది. ఏ శారీ కావాలి అంటే ఆ శారీ మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇవి వచ్చేసి మౌస్ మౌస్ షా జార్జెట్ మెటీరియల్ వచ్చేసి మనకి మౌస్ జార్జెట్ అయితే వస్తుందండి.
మౌస్
మనకి కింద కూడా ఏంటంటే జిమిచూ బోర్డర్ అయితే వస్తుంది. నేను ఒకసారి సారీ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుందండి. మనకి మౌస్ జార్జెట్లోని షిఫాన్ బేస్ కూడా మిక్స్ అయింది. అండ్ కింద అంతా బోర్డర్ కూడా చూసుకోండి, మీకు జిమిచూ లైన్స్ అయితే వచ్చేసాయి.
జిమ్మిచూ లైన్స్ వచ్చింది.
డిఫరెంట్గా ఉంది. అండ్ టోజల్స్ కూడా అండి. సారీ అయితే మంచి ప్రెజెంట్ ఫీల్ అయితే ఉంది. ఓన్లీ సారీ అయినా తీసేసుకోవచ్చు. మీకు అసలు ఇంత తక్కువ ప్రైస్కి మార్కెట్లో అయితే అసలు ఎక్కడా దొరకవు. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కాస్ట్ వచ్చేటప్పటికి three forty nine, shipping extra, C O D option లేదు. మెటీరియల్ వచ్చేసి మౌస్ జార్జెట్ అండి. అండ్ కింద వచ్చేసి జిమిచూ లైన్స్ అయితే వచ్చేస్తాయి.
ఒక్క శారీలో రెండు మెటీరియల్ వచ్చింది చూడండి. ఒక శారీలో రెండు మెటీరియల్, ఒకే మెటీరియల్ కాదు.
అవును అవును ఇది వచ్చేసి మనకి కొంచెం georgette, mouse georgette shimmer
mouse georgette వచ్చింది. కింద వచ్చే కింద వచ్చేప్పటికి జిమ్మిచూ లైన్స్ వచ్చింది సార్.
chiffon base కనిపిస్తుంది. జిమిచూ లైన్స్ వచ్చేసాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్, ఒక్క సారీలోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట.
ఒక ఒక శారీలో డిఫరెంట్ వస్తుంది.
చాలా బాగుందండి సారీ ఓపెన్ చేస్తే మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే ఈరోజు అదిరింది. మీరు క్లియర్గా చెప్పాలంటే సమ్మర్లో సమ్మర్ క్లియరెన్స్ సేల్ అని ఇస్తున్నాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అసలు కలర్ చార్ట్ కూడా చూసుకోండి. మంచిగా మనకి ఏంటంటే ఎల్లోకి blue and blue and royal blue and green and so blue and red, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నావీ బ్లూకి రెడ్ కలర్ కదా, navy blue red, royal blue red and mustard mustard and red and blue and royal blue, అన్నీ డిఫరెంట్ కలర్స్ అండి.
అవునండి.
ఏ సారీకి ఆ సారీనే. అండ్ బ్లౌజ్ కూడా హైలైట్ అని చెప్పాలండి. మనకి బాందిని స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. చూసారు కదా, మీకు ఏ సారీ కావాలి అనేది క్లియర్గా మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కలర్స్ అన్నీ క్లియర్గా అర్థమవుతున్నాయి కదా, మీకు ఏ కలర్ కావాలనేది మార్క్ చేసేస్తే వాళ్ళు ఒకసారి క్లియర్ పిక్ కూడా ఇస్తారు, దాన్ని బట్టి మీరు బై చేసేసుకోవచ్చు.
ఇదిగోండి, navy blue, green,
Navy blue, Ratnavali green and so blue and black red and red mustard and next one maroon blue and yellow blue, royal blue and green.
black, ఇదిగోండి ఇదిగోండి yellow blue, ఇదిగోండి ఇది గ్రీన్కి చిలపచ్చ.
డిఫరెంట్గా ఉన్నాయండి కలెక్షన్, ఎవరో మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి three forty nine shipping extra. Next one చూసేద్దాం. చూసారు కదా కలెక్షన్, ఈరోజు కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా డిఫరెంట్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. నేను ఒకసారి షాప్ మొత్తం కూడా డిస్ప్లే చూపిస్తాను. మీకు ఏదన్నా నచ్చితే, ఇన్ కేస్ మీకు కాటన్లో ఏమన్నా నచ్చినా కూడా మీరు ప్రైస్ అడగొచ్చు, దాన్ని బట్టి మీరు బై చేసేసుకోవచ్చు. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇప్పుడైతే ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.